హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో అయితే కనిపిస్తూ ఉన్నది ఒక కొత్త ట్రిప్ అయితే మొదలు పెట్టున్నాము. ఆ ట్రిప్ గురించి ఏంటనేది విషయాలు అయితే చెప్తాను అందరికీ. ముందుగా మనకి బస్సులు అయితే కనిపిస్తూ ఉంది కదా, పామూరు ఒంగోలు అని కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఒంగోలు నుంచి పామూరు వైపు అయితే వెళ్తున్నాము. ఇది ఒంగోలులోని కలెక్టర్ ఆఫీస్ అనమాట. ఈ కలెక్టర్ ఆఫీసు ప్రహరీ గోడలు ఎంత చక్కగా తీర్చి తీర్చిదిద్దారు, పెయింట్స్ కానీ అక్కడ పరిశుభ్రత కానీ ఎలా ఉంది, ఎలా మెయింటైన్ చేస్తున్నారు కలెక్టర్ ఆఫీస్ చుట్టుపక్కల అనేది నేను చూపించే ప్రయత్నం చేశాను. ఇది కలెక్టర్ ఆఫీస్ లోపలికి వెళ్ళే మెయిన్ ఎంట్రన్స్ గేట్లు అనమాట. ఈ సైడ్ గేటు ముందు ఇంకొక ప్రధానమైన గేటు ఉంటుంది. ఈ గేటు ఇట్లా కలెక్టర్ ఆఫీస్ అనేది చాలా బాగా ప్రహరీ గోడలు పెయింటింగ్ తోటి చూడటానికి బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది, చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఈ కలెక్టర్ ఆఫీస్ దాటిన తర్వాత ఇక్కడ మనం నెల్లూరు బస్ స్టాండ్ నుంచి బైపాస్ వైపు అయితే వెళ్తున్నాము. ఇప్పుడే సన్ రైజ్ అయితే అవుతుంది. ఇప్పుడు కరెక్ట్గా సమయం ఆరు గంటల పది నిమిషాలు అయితే అయింది. ఈ ఆరు గంటల పది నిమిషాల్లో ఇప్పుడు మనం కలెక్టర్ ఆఫీస్ దాటి ఒంగోలు నుంచి నెల్లూరు వైపు బైపాస్ అయితే బైపాస్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ ఈ ఇది ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్న road old bypass. Old bypass నుంచి న్యూ బైపాస్ ఫ్లైఓవర్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ ఫ్లైఓవర్ పక్క నుంచి ఇప్పుడు మనం ప్రయాణం చేస్తున్న బస్సు కూడా పల్లె వెలుగు బస్సు. పల్లె వెలుగు బస్సులో ఇప్పుడు ప్రస్తుతం మనకు కనిపిస్తున్నది ఐఓసిఎల్. ఐఓసిఎల్ దగ్గరకు అయితే వెళ్తున్నాము. ఈ ఐఓసిఎల్ అనేది దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. ఐఓసిఎల్కి ప్రధానమైన నేషనల్ హైవే పదహారు, అలాగే ఐఓసిఎల్ ప్రా కంపెనీస్ కంపెనీ పక్కన వెనక వైపు రైల్వే ట్రాకు రెండు కలిసి ఉంటాయి కాబట్టి ఇక్కడ పెట్రోలు నిల్వలు కానీ గ్యాసుకు సంబంధించి కానీ ఇలా ఆ లోడింగ్ అన్లోడింగ్ అనేది ఇబ్బంది లేకుండా పక్కన రైల్వే వ్యాగన్స్ ద్వారా అన్లోడ్ చేసుకొని స్టాక్ పాయింట్స్కి పెట్టుకొని జిల్లాలోని అన్ని కేంద్రాలకైతే ట్రాన్స్పోర్ట్ జరుగుతూ ఉంటుంది. ఇది అందరికీ దాదాపు నేను అంతకుముందు వీడియోలో కూడా తెలియజేసే ప్రయత్నం చేశాను. ఇప్పుడు ప్రస్తుతం మనం టోల్ గేట్ దగ్గరికి అయితే వస్తున్నాము. ఈ టోల్ గేట్ పేరు Tanguturu toll plaza. Tanguturu toll plaza గురించి కూడా నేను అంతకుముందు కొద్దిగా చెప్పాను. ఇంకొకసారి మళ్ళీ ఇటువైపు జర్నీ చేస్తున్నాం కాబట్టి ఇంకొకసారి చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ అది వివరిస్తున్నాను. ఈ చుట్టుపక్కల లొకేషన్ అంతా కూడా చాలా బాగా అయితే ఉంటుంది. ఈ వాతావరణం కూడా ఇప్పుడు ప్రస్తుతం మే నెల కాబట్టి మే నెలలో కొంచెం ఎండలు ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరీ అంత ఎక్కువగా ఏం లేదు, పర్లేదు, బాగానే ఉంది. ఇప్పుడు టెంపరేచర్ కొంచెం అడపడదడప కొంచెం వానలు అయితే కురుస్తూ ఉన్నాయి. సహజంగా మే నెల అనేది బాగా మంచి ఎండాకాలం కాబట్టి మే జూన్ నెలలో బాగా ఎండలు అయితే ఎక్కువగా ఉంటాయి, టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో ఏసీ ప్రయాణం అయితే బాగానే ఉంటుంది, కానీ నాన్ ఏసీ ప్రయాణం కొంచెం ఎండకి కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా మనం టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ toll gate N H sixteen Tanguturu toll plaza toll gate ఇది. ఇక్కడ ఈ టోల్ గేట్ పైన మంచి రెస్టారెంట్ కూడా ఉంటుంది, స్కై వ్యూ అని పేరైతే పెట్టారు.
రెస్టారెంట్ కూడా చూడటానికి చాలా సూపర్గా అయితే ఉంటుంది. తినడానికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్కై వ్యూ పాయింట్ కాబట్టి రోడ్డు పై నుంచి వచ్చే పోయే వెహికల్స్ చూస్తూ టోల్ గేట్ పైన కూర్చొని వారికి వారికి నచ్చింది తీసు తీసుకొని తినడానికి ఆ విధానం ప్రకారం స్కై వ్యూ అని టోల్ గేట్కి అయితే పేరు అయితే పెట్టారు. ఇప్పుడు ప్రస్తుతం బస్సు అయితే టంగుటూరు ఊళ్ళోకి అయితే వస్తుంది. ఈ టంగుటూరు ఊళ్ళోకి వచ్చే బస్సు అంటే నేను ముఖ్యంగా పల్లె వెలుగు బస్సును అయితే బస్ స్టాండ్కు రాగానే పల్లె వెలుగు బస్సు అయితే ఉంది. నేను పామూరు వైపు ప్రయాణం చేస్తున్నాను. పామూరు డైరెక్ట్గా బస్సు ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా టంగుటూరు నుంచి పల్లె వెలుగు అయినా పర్లేదు, కొంచెం ఊళ్ళు కూడా చూపించినట్టు ఉంటుందని నేను పల్లె వెలుగు బస్సు అయితే ఎక్కాను. ఇప్పుడు మనకు జస్ట్ కనిపించింది కదా, అది Tanguturu bus stand. Bus stand నుంచి మనం టంగుటూరు పక్కన మెయిన్ మెయిన్ రోడ్ పక్కనే ఇక్కడ రైల్వే ట్రాక్ కూడా ఉంటుంది. ఈ రైల్వే ట్రాక్ కూడా కొంత చూపించినట్టు ఉంటుందని రైల్వే ట్రాక్ కూడా నేను పక్కనే ఉంది కాబట్టి చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇక్కడ ఈ ఈ ట్రైను లైన్కి ఈ బస్సు వెళ్ళే లైన్కి పెద్ద దూరం అయితే ఉండదు. జస్ట్ అంతా ఒక యాభై అడుగులు వంద అడుగుల లోపే దూరం ఉంటుంది. ఇప్పుడు బస్సు మళ్ళీ టంగుటూరు ఊళ్ళో నుంచి బైపాస్ వైపు అయితే వస్తుంది. ఈ బస్సు పామూరు వెళ్ళే రూట్ వచ్చేసి ఇప్పుడు ఫ్లైఓవర్ మామూలుగా ఎన్హెచ్ సిక్స్టీన్ వైపు అయితే మళ్ళీ వచ్చింది. ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి సింగరాయకొండ వైపు అయితే బస్సు వెళ్తుంది. ఆ వెళ్ళే రూట్ని బట్టి ఊర్లను బట్టి నేను ముందు ముందు చెప్పుకుంటూ వస్తాను. ఇలా రైల్వే ట్రాక్కు సంబంధించి కూడా పక్కనే ఉంది కాబట్టి కొంత చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. పక్కన హార్వెస్టర్ మిషన్లు కూడా అయితే కనిపిస్తూ ఉన్నాయి. హార్వెస్టర్లు అన్నీ కూడా రోడ్ సైడ్ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఎక్కువగా ఈ రైల్వే అనేది కొంత బాగా ఈ మూడో లైన్ కొత్త లైన్ ఏర్పరిచిన తర్వాత అభివృద్ధి బాగుంది. కొంత వెహికల్స్ ట్రైన్స్ కూడా టయానికి చేరుకోగలుగుతున్నాయి. వందే భారత్ ట్రైన్ లాంటివి కూడా బాగా స్పీడ్గా వెళ్ళగలుగుతున్నాయి అని మనం చెప్పుకోవచ్చు. మూడో లైన్ అయితే ఎప్పుడైతే వేశారో అంతకుముందు ఒక ఐదారు సంవత్సరాల క్రితం వరకు కూడా వచ్చే లైన్ పోయే లైను రెండు లైన్లు మాత్రమే ఉండేవి. ఇప్పుడు ఒక ఐదారు సంవత్సరాల నుంచి మూడో లైన్ కూడా బాగా అందుబాటులోకి వచ్చింది కాబట్టి వందే భారత్ ట్రైన్ లాంటివి కూడా బాగా స్పీడ్గా ట్రావెల్ చేయడానికి అవకాశం ఉంటుంది. దాదాపు వందే భారత్ ట్రైన్ కూడా నూట ముప్పై కిలోమీటర్ల వరకు దాదాపు గంటకి అంత స్పీడ్ తోటి అయితే ప్రయాణం చేస్తూ ఉంది. ఇప్పుడు మనం రోడ్లు మన వీడియోలో కనిపిస్తుంది అయితే మనం సింగరాయకొండ దగ్గరికి అయితే వచ్చాము. సింగరాయకొండ దగ్గర ఈ పక్కన బిల్డింగ్లు అయితే కనిపిస్తున్నాయి కదా, పెద్ద పెద్ద ఎత్తైన షెడ్లు లాంటివి. ఇవి మామూలుగా ఇక్కడ ఈ సింగరాయకొండ ఏరియా టంగుటూరు, కొత్తపట్నం ఆ ఏరియాల్లో రొయ్యల చెరువులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి రొయ్యల చెరువులకు సంబంధించిన రొయ్యలకి దాణాగా ఇచ్చే దాణా ఫ్యాక్టరీ అన్నమాట. రొయ్యలకు సంబంధించిన దాణా ఫ్యాక్టరీ, దాణా అంతా కూడా అక్కడే తయారవుతుంటుంది. చాలా బాగా అయితే పెద్ద ఫ్యాక్టరీ, బాగా వాళ్ళు ప్రొడక్షన్ కూడా చాలా బాగా తీస్తున్నారని అర్థమవుతూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మనం సింగరాయకొండ ఊళ్ళోకి అయితే వచ్చాము. ఇది మనకు కనిపిస్తుంది కదా వ్యూ పాయింట్. బస్ టర్నింగ్ అయితే తీసుకుంటుంది.
బస్సు ప్రస్తుతం సింగరాయకొండ బస్ స్టాండ్ లోపలికైతే వెళ్తుంది. సింగరాయకొండ బస్ స్టాండ్ ప్రస్తుతం ఇలాగైతే ఉంది. టంగుటూరు బస్ స్టాండ్ మరీ చాలా చిన్నదే, కానీ ఈ సింగరాయకొండ బస్ స్టాండ్ పర్లేదు, కొంత మోస్తరుగా అయితే ఉంది. మెయింటెనెన్స్ కూడా పర్లేదు, బాగానే చేస్తూ ఉన్నారు. ఈ సింగరాయకొండ ఇప్పుడు ఇక్కడ సమయం వచ్చేసరికి మనము సింగరాయకొండ వచ్చేటప్పటికి ఏడు పదిహేను అయితే అయింది. దాదాపు ఒక గంట టైంలో దాదాపు సింగరాయకొండ అయితే వచ్చేసాము. ఉదయాన్నే పెద్దగా జనాలు అయితే లేరు, ప్రయాణికులు తక్కువ మందే ఉన్నారు. మన ప్రయాణానికి ప్రయాణం కొంచెం స్పీడ్గానే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మనం సింగరాయకొండ ఊర్లో నుంచి నేషనల్ హైవే సిక్స్టీన్ వైపు అయితే వచ్చాము. ఈ సిక్స్టీన్ వైపు నుంచి ఇక మనం నేషనల్ హైవే సిక్స్టీన్లో అయితే ప్రయాణం చేయము. ఇప్పుడు మనం నేరుగా వెళ్తున్నాం ఫ్లైఓవర్ కింద నుంచి. ఇక్కడ నుంచి మనకు కొత్త హైవే కూడా కలుస్తూ ఉంది. ఈ హైవే పేరే నూట అరవై ఏడు B, one sixty seven B అంటారు. ఈ హైవే ఇక్కడ సింగరాయకొండ నుంచి స్టార్ట్ అయ్యి పోరుమామిళ్ల వరకు అయితే ఉంటుంది. ఈ పోరుమామిళ్ల వరకు కూడా అంతకుముందు అంతా కూడా ఈ సింగరాయకొండ నుంచి ఈ కందుకూరు మీదుగా పోరుమామిళ్ల వైపు రోడ్డు అంతా కూడా సింగిల్ రోడ్డుగా ఉండేది. ఇప్పుడు కాస్త హైవే విస్తరణ పనులు అన్ని చోట్ల బాగా జరుగుతున్నాయి కాబట్టి ఈ హైవేను కూడా అయితే డెవలప్ చేసి విస్తరణ పనులు అయితే బాగా చేశారు. ఎంతవరకు పూర్తయింది అనేది కూడా మనం ఈ జర్నీలో అయితే తెలుసుకుందాము. మన బోర్డు కనిపిస్తుంది కదా, కందుకూరు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కందుకూరు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి ఈ ఈ దారి వెంట ఎలా ఉంది, పరిసరాలు ఎలా అనేది కూడా మనం చూసుకుంటూ వెళ్దాము. ఈ దారి వెంట కూడా వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చుట్టుపక్కల అటు ఇటు రోడ్డు రోడ్డుకి ఇరువైపులా కూడా మంచి తోటలు అయితే ఉంటాయి. చాలా బాగా అయితే ఉంటుంది వాతావరణం. రోడ్డు విస్తరణ పనులు కూడా చాలా చక్కగా అయితే బాగా చేశారు. బస్సు పల్లె వెలుగు బస్సు అయినా కూడా, పల్లె వెలుగు బస్సు అంటే కాస్త మనం ఒక మాటలో చెప్పుకోవాలంటే మెయింటెనెన్స్ అంత కరెక్ట్గా ఉండవు, కాస్త డొక్కు బస్సులుగా అయితే ఉంటాయి. ఇప్పుడు మనకు వ్యూ అయితే కనిపిస్తుంది కదా, మనం కందుకూరు కందుకూరు టౌన్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. కందుకూరు టౌన్ వచ్చేసి బాగా పీస్ఫుల్గా ఉండే టౌన్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది వాతావరణం. ఇది కందుకూరు బస్ స్టాండ్. ఈ కందుకూరు బస్ స్టాండ్ వాతావరణం కూడా చాలా బాగా అయితే మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుంది. ఈ కందుకూరు బస్ స్టాండ్ నుంచి ఇప్పుడు మనం పామూరు వైపు అయితే వెళ్తాము. ఈ పామూరు వైపు కూడా వాతావరణం ఎలా ఉందనేది, ఆ రోడ్డు పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి అనేది మనం చూసుకుంటూ వెళ్దాము. ప్రస్తుతానికి ఈ ఈ రోడ్డు వర్క్ విస్తరణ పనులు ఎంతవరకు అయితే జరిగినాయో అంతవరకు కూడా దాదాపు ప్రతి విలేజ్లోకి వెళ్లకుండా దాదాపు ప్రతి విలేజ్కి కూడా బైపాస్ అయితే ఏర్పాటు చేశారు. అది చాలా మంచి విషయము. ఎక్కడ కూడా ట్రాఫిక్ జాములు జరగకుండా, ఎక్కడ ప్రమాదాలు జరగకుండా, ఎక్కడ వెయిట్ చేసే పని లేకుండా ఇది కనిపిస్తుంది కదా బైపాస్ రోడ్డు. ఇలా ప్రతి ఏరియాలో కూడా ప్రతి ఊరికి కూడా బైపాస్ రోడ్లు అనేది ఏర్పాటు చేయటం మంచి విషయం. చాలా త్వరగా కూడా గమ్యస్థానాన్ని చేరుకోగలుగుతారు. ట్రాన్స్పోర్ట్ పరంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అవసరమైన వారే పల్లెటూళ్ళలోకి వెళ్తూ ఉంటారు, అట్లా వెళ్ళొచ్చు. ఇక్కడ మనకు బోర్డు అయితే కనిపిస్తూ ఉంది, మాలకొండ ముప్పై కిలోమీటర్ల దూరం అయితే కనిపిస్తూ ఉంది. ఈ దారి వెంట కూడా ఎట్లా ఉన్నాయి పరిసరాలు ఇవన్నీ కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. కందుకూరు దాటిన తర్వాత మాలకొండ వైపు నేను దారి మార్గం చూపిస్తున్నాను. ఇటువైపు కూడా మంచి మామిడి తోటలు, మంచి పచ్చదనానికి సంబంధించిన తోటలు అయితే రెండు రోడ్డుకి ఇరువైపులా అయితే కనిపిస్తున్నాయి. సింగరాయకొండ నుంచి కందుకూరు మధ్యలో ఎలా ఉందో ఇటువైపు కూడా దాదాపు అలాగే ఉంటుంది. ఇక్కడ టైల్స్కి సంబంధించిన పెద్ద స్టాక్ గూడెం అయితే కనిపిస్తుంది. మామూలు మార్బుల్స్ టైల్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన పక్కన దా జామాయిల తోటలు కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇట్లా జామాయిల తోటలు, మామిడి తోటలు, రకరకాల తోటలు అయితే పెంచుతూ ఉన్నారు. కొంత భూగర్భం నుంచి బోరు వసతులు ఏర్పాటు చేసుకొని భూగర్భంలో ఉన్న నీటి వసతుల్ని భూ బోరుల ద్వారా, అలాగే సోలార్ ప్యానల్స్ పెట్టుకొని సోలార్ ప్యానల్స్ ద్వారా నీటి వసతిని అయితే రైతు వారీగా ఉపయోగించుకుంటున్నారని చెప్పుకోవచ్చు. కొంత గవర్నమెంట్ పథకాలు కూడా వీటికి ఉపకరిస్తున్నారు ఉపకరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈ మామిడి తోటలు కనిపిస్తున్నాయి కదా, ఈ మామిడి తోటల్లో కాయలు కోసి రోడ్డు వెంట చిన్న చిన్న దుకాణాలుగా ఏర్పాటు చేసుకొని మామిడికాయలు అయితే అమ్ముతూ ఉన్నారు. ఇంకా పూర్తి స్థాయిలో మామిడికాయలు అయితే ఇప్పుడు బాగా రాలేదు. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడే అయితే అమ్మకాలు అయితే మొదలు పెట్టారు. ఇట్లా చాలా వరకు అయితే చాలా బాగుంటాయి తోటలు కూడా. పచ్చదనం కూడా మామిడి తోటలు చాలా బాగున్నాయని చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ రోజుల్లో కొంత ఈదురు గాలులు అనుకోని విధానంగా వానలు పడటం వల్ల పక్వానికి రాకుండానే చాలా వరకు గాలుల వల్ల కాయలు రాలిపడి చాలా వరకు రైతులు కూడా ఇబ్బంది పడి నష్టపోతున్నారు. అదే కాయలు రాలిపోయిన వాటిని వేస్ట్ చేసుకోలేక వాటిని ఎంతో కొంత పండించే విధంగా కృత్రిమంగా వాటిని పండించి అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నారు. అవి కొంత రుచి తక్కువగా ఉంటాయి మామిడికాయలు. వాటంతట అవి పక్వానికి వచ్చి పండితే బాగుంటాయి, కానీ టేస్టు ఇట్లా కృత్రిమంగా పండించేవి అంత టేస్ట్ బాగుండవు. ఇక్కడ ఇంకో బైపాస్ ఊరు ఊరైతే కనిపిస్తుంది కదా, ఈ మెయిన్ రోడ్ నుంచి పల్లె వెలుగు బస్సు కాబట్టి బైపాస్లో నుంచి చీలి పల్లెటూరు వైపు అయితే వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది పల్లె వెలుగు కాబట్టి. అదే ఎక్స్ప్రెస్ లాంటివి లేదంటే మన సొంత కారు లాంటివి, బైకులు లాంటివి, టూ వీలర్ లాంటివి ఏవైనా మన సొంత వెహికల్స్ అయితే బైపాస్ తోటి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు నేరుగా. మరొక వీడియోలో కలుద్దాం. వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.